గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. గోకుల బాలుడు గోపీలోలుడు. దేవకమ్మ నోము ఫలము చిన్ని కృష్ణుడు యశోదమ్మ ఎంట పెరిగే చిలిపి కృష్ణుడు. దేవకమ్మ నోము ఫలము చిన్ని కృష్ణుడు యశోదమ్మ ఇంట పెరిగే చిలిపి కృష్ణుడు. ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు ద్వాపరమందు వెలసిన దేవదేవుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. ఓ గోకుల బాలుడు గోపీలోలుడు. నడిరేయిన యమునా నది దాటినాడు నందునింట గోకులాన వెలసినాడు. నడిరేయిన యమునా నది దాటినాడు నందునింట గోకులాన వెలసినాడు. నల్లని కృష్ణుడు చల్లని వెన్నడు నల్లని కృష్ణుడు చల్లని వెన్నడు నయనానందకరుడు నందబాలుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. ఓ గోకుల బాలుడు గోపీలోలుడు. రేపల్లెలో ఇంటింటను తిరిగినాడు పాలు పెరుగు వెన్నలారగించినాడు. రేపల్లెలో ఇంటింటను తిరిగినాడు పాలు పెరుగు వెన్నలారగించినాడు. గోకులమందున అల్లరి కృష్ణుడు గోకులమందున అల్లరి కృష్ణుడు గోకులాన్ని ఉద్ధరించ మురళీధరుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. ఓ గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహనుడు ముద్దు కృష్ణుడు. ఓ గోకుల బాలుడు గోపీలోలుడు.